Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఇది వచ్చేసి అవిసె గింజల పొడి. ఇది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి చాలా ఉపయోగపడుతుంది. ఇవి మన శరీరానికి తీసుకోవటం వల్ల ఏమేమి లాభాలు ఉన్నాయి, వీటి వల్ల కలిగే ఉపయోగాలు అనేది నేనైతే ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఈ పొడిని ఏ విధంగా తయారు చేశాను అనేది చూపిస్తాను. రోజు ఒక స్పూన్ వరకు పొడిని మనం ఈ విధంగా అన్నంతో కలిపి తీసుకున్నా కూడా హెల్త్కి చాలా మంచిది. కాబట్టి ఇలాంటి పౌడర్ని మనం ఖచ్చితంగా రోజులో ఒక స్పూన్ వరకు తీసుకోవాలి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ తినొచ్చు. ఈ అవిసె గింజలతో ఈ పొడినే కాకుండా లడ్డూలు చేసుకొని తినొచ్చు, సలాడ్లలో వాడొచ్చు. ఈ విధంగా పొడిని తయారు చేసుకొని అన్నంలోకి కలుపుకొని కూడా తినొచ్చు. నేను తయారు చేసిన అవిసె గింజల కారం పొడి ఏ విధంగా చేశాను అనేది చూపిస్తాను. ముందుగా ఈ విధంగా మనం అవిసెలను మార్కెట్లో తీసుకొచ్చుకోవాలి. తెలియని వాళ్ళకు తెలుస్తుందని చూపిస్తున్నాను. ఇలా షైనింగ్ కలర్గా కొంచెం బ్రౌనిష్గా ఉంటాయి. అవిసె గింజలు అంటే ఎక్కడైనా ఇస్తారు. వాటిని తీసుకొచ్చుకొని మనం చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడైతే అవిసె గింజల్లో ఉండే ముఖ్యమైన లాభాలు అనేది చెప్పుకుందాము. మనం స్త్రీలైతే ఆరోగ్య విషయంలో చాలా అంటే చాలా సమస్యలను అయితే ఫేస్ చేస్తూ ఉంటాం కదా. అయితే ఆరోగ్యకరమైన ఆహారం అనేది మనం ఖచ్చితంగా తీసుకుంటూ ఉండాలి. వీటిలో మనం నిత్యం తీసుకుంటే వెయిట్ లాస్ అనేది ఖచ్చితంగా అవుతారు. ఈ అవిసె గింజలు ఖచ్చితంగా వెయిట్ లాస్కి అయితే ఉపయోగపడుతుంది. ఇందులో ఉండే ప్రోటీన్ కానీ fibre, omega three fat acid అంటారు. అది ఖచ్చితంగా గుడ్ కొలెస్ట్రాల్ని పెంచి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తూ ఉంటుంది. అయితే ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ మెటబాలిజం రేటును కూడా పెంచుతాయి. అయితే ముఖ్యంగా ఏంటంటే మనకు హార్మోన్లు అనేటివి బ్యాలెన్స్ కాకుండా అటు ఇటు అన్నట్టుగా ఉంటాయి కదా. ఇలా ఇవి తీసుకోవటం వల్ల అవి సమతుల్యంగా ఉంటాయి. తర్వాత నెలసరిగా మన ఆడవాళ్లకు నెలసరి సమస్యలు అనేది వస్తూ ఉంటాయి కదా, ఆ నెలసరి సమస్యలు కూడా దూరం అయిపోతాయి. అంతేకాకుండా హార్ట్లో ఉండే బ్లాక్స్, హార్ట్ అటాక్ రావటం ఆ విధంగా జరుగుతూ ఉంటుంది కదా, ఆ బ్లాక్స్ని తొలగించడానికి ఈ అవిసె గింజలు చక్కగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా క్యాన్సర్ను తగ్గించే గుణాలు కూడా ఈ అవిసె గింజల్లో పుష్కలంగా ఉంటాయి. తర్వాత చర్మ సమస్యలు ఉంటూ ఉంటాయి కదా, అవి కూడా తగ్గిపోతాయి. మనకు ఈ బ్రెయిన్లో ఉండే మెమరీ అనేది పెంచటానికి ఈ అవిసె గింజలు చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి వీటిని ఖచ్చితంగా అప్పుడప్పుడు మనం తీసుకుంటూ ఉండాలి. వాల్నట్స్ ఉంటాయి కదా, దాంట్లో చాలా ఎక్కువగా ఒమేగా ఉంటుందని అందరూ అనుకుంటారు. కానీ దాంట్లో కంటే అవిసె గింజల్లోనే ఎక్కువగా ఒమేగా ఉంటుంది. ఒమేగా త్రీ ఫ్యాట్ యాసిడ్ అనేది మనకు ఖచ్చితంగా ఒక రోజుకు వన్ పాయింట్ వన్ గ్రామ్ అనేది మనకి ఖచ్చితంగా అవసరము.
ఈ అవిసె గింజల పొడి మనం రెగ్యులర్గా ఒక స్పూన్ వరకు మనం తీసుకున్నట్టయితే గుండె జబ్బులు అనేది రాకుండా ఉంటాయి. బీపీ అయితే చక్కగా కంట్రోల్లో ఉంటుంది. హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది కదా, ఆ హెయిర్ వెళ్ళిపోయిన ప్లేస్లో మళ్ళీ కొత్త హెయిర్ రావటానికి ఈ అవిసె గింజల పొడి చక్కగా మనకు ఉపయోగపడుతుంది. ఈ పొడిని తయారు చేయటం కూడా చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ముందుగా అవిసె గింజల్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అవి చల్లారబెట్టేసిన తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొంచెం మినపప్పును కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత వాటన్నింటినీ చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వాటిని సపరేట్గా మిక్సీకి పట్టేసుకోవాలి. అందులోనే ఉప్పు, కారం వేసేసి ఒక రెండు నుంచి మూడు వరకు వెల్లుల్లిని పొట్టు తీయకుండా అలాగే వేసి మిక్సీ చేసుకోవాలి. తర్వాత అది పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ అవిసె గింజల్ని సపరేట్గా మిక్సీ చేసేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ అయిన తర్వాత ఒక గిన్నె కానీ, బౌల్ కానీ, బాండి కానీ ఏదైనా ఒకటి తీసుకొని దానికి సరిపోయినంత ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఇందులోకి తగినన్ని పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు, మన ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే వాటిని వేసుకోవాలి. ఇష్టమున్న వాళ్ళు కొంచెం అల్లం పేస్ట్ వేసినా పర్వాలేదు. నేనైతే వెల్లుల్లి వేసాను కాబట్టి అల్లం పేస్ట్ ఏమీ వేయలేదు. తర్వాత తగినంత పసుపు వేసి దీన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి. గ్యాస్ అనేది ఆఫ్ చేసేసేయాలి. తాలింపు చక్కగా ఫ్రై కాగానే గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత మనము ఇందాక మిక్సీకి పట్టిన అన్ని పౌడర్లను ఇందులో ఒకటి ఒకటి వేసేసుకోవాలి. ఇది ముందుగా పట్టిన ఉప్పు, కారము, పొళ్ళు, వెల్లుల్లి వేసిన పట్టిన పౌడరు. తర్వాత వచ్చేసి ఇది అవిసె గింజల పొడి. వీటన్నింటినీ కలిపేసుకోవాలి. హెల్త్కి కూడా మంచిది ఈ పొడి. అంతేకాకుండా మన నోరు కూడా రుచిగా ఉంటుంది. ఫీవర్ ఆ విధంగా ఉన్నా కూడా ఏమీ తినాలని అనిపించకుండా అనిపిస్తుంది కదా అప్పుడప్పుడు. అలాంటప్పుడు ఇలా అవిసె గింజల పొడి చేసుకొని కారం పొడిలాగా మనం తిన్నట్టయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకు ఇలాంటి పౌడర్లు కలిపేటప్పుడు స్పూన్తో సరిగ్గా కలవకుండా ఉంటాయి కాబట్టి మనం చేత్తో కలిపితేనే ఇలా మంచిగా టోటల్గా ఆయిల్ అనేది మొత్తం పౌడర్కి పట్టేస్తుంది. ఇలా మొత్తం పౌడర్ని మంచిగా కలిపిన తర్వాత కొంచెం చల్లారనివ్వాలి. ఒక టూ త్రీ అవర్స్ వరకు చల్లారనివ్వాలి. ఎందుకంటే ఆయిల్ అనేది వేడిగా ఉన్నప్పుడు మనం పౌడర్ అంతా వేసాం కాబట్టి కొంచెం గోరువెచ్చగా అలా అనిపిస్తూ ఉంటుంది. ఒక రెండు మూడు గంటల తర్వాత మనం ఇష్టమున్న బాక్స్లో వేసి స్టోర్ చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న దాన్ని మనం రైస్లోకి తినొచ్చు, లేదా చపాతీ, ఇడ్లీ అలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా, మనం కారం పొడి వేసే టైంలో ఇది కూడా వేసుకోవచ్చు. అంతేకాకుండా మనం రకరకాల ఇంట్లో ఫ్రైల విధంగా చేసుకుంటూ ఉంటాం కదా, క్యారెట్ ఫ్రై కానీ దొండకాయ, బెండకాయ ఫ్రైలు చేసుకుంటూ ఉంటాం కదా. ఆ ఫ్రై చేసినప్పుడు లాస్ట్లో ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఈ పౌడర్ని చల్లినా కూడా చక్కగా అందరూ ఇంటిల్లిపాది తినేస్తారు.
నేనైతే అవిసె గింజల పొడిని ఈ విధంగా మా ఇంట్లో అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మనం వేడివేడి అన్నంలోకి ఈ పౌడర్ని కొంచెం వేసుకొని నూనె కానీ నెయ్యి కానీ మన ఇంట్లో ఏది ఉంటే అది వేసుకొని తిన్నట్టయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. అవేవి వేయకున్నా ఉట్టి పొడి కలుపుకొని తిన్నా కూడా కారం పొడిలాగా చాలా బాగుంటుంది. ఇది టేస్ట్కు టేస్ట్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. నా వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.